రాఖీ కట్టడానికి అయితే మాత్రం ఈ కర్నూలు నుంచి అల్లూరికి బయలుదేరడం జరిగింది ఫ్రెండ్స్. ఈ మేము ఇప్పుడు హైవేలో వెళ్తున్నాం, బయలుదేరుతున్నాము. హైవేలో మాత్రం మనకు ఇక్కడ సిమ్ తోటలు కానీ ఎక్కువగా మనకు ఈసారి మొక్కజొన్న చేనులు ఎక్కువ ఎక్కువగా వేశారు. రోడ్డుకి మొత్తం కంప్లీట్గా అంతా మొక్కజొన్న చేనులే వేయడం జరిగింది. మనకు పత్తి కానీ కందులు కానీ చాలా తక్కువ ఉన్నాయి. హైవే అయితే బాగా ఉంది ఫ్రెండ్స్. మనకు సమయం అనేది చాలా తక్కువ పడుతూ ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇలాగే ఒక ఛానల్ మనకు ఆల్రెడీ కాపీరైట్ పడింది. ఈ ఛానల్ అందరి సపోర్ట్ ఉండాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అల్లూరు రోడ్డు పైన మనం నందికొట్కూరు రోడ్డుకి అయితే బయలుదేరుతున్నాం. నందికొట్కూరు రోడ్డు మీద అయితే వెళ్తున్నాం హైవేలో. ఇప్పుడు కంప్లీట్గా ఇక్కడ ఊర్లకైతే ఎంటర్ అయినాం. బ్రాహ్మణ కొట్కూరు ఊర్లకైతే ఎంటర్ అవ్వడం జరిగింది. ఈ బ్రాహ్మణ కొట్కూరులోనే రాఖీలు తీసుకోవడం జరిగింది. మనకు ఒక రాఖీ వచ్చేసి 30 నుంచి 40 రూపాయల దాకా అయితే జరుగుతూ ఉంటుంది. మనం ఈ రాఖీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. రాఖీ తీసుకొని మనము ఆ బ్రాహ్మణ కొట్కూరు నుంచి అల్లూరు గ్రామానికి తిరిగి మనం బయలుదేరినాము. అల్లూరు మార్గం మధ్యలోనే ఒక కేసు కెనాల్ ఉంది. నీళ్ళు అయితే ఎక్కువగా ఫుల్గా రావడం జరిగింది. చూడండి ఎంత బాగా నీళ్ళు ఫ్లో అవుతూ ఉన్నాయో. ఇంకా ఆ నుంచి మనం రాకెట్ కేసు కెనాల్ చూసినాక అక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. మళ్ళీ ఆ అల్లూరు కేసు కెనాల్ నుంచి పోవడం కూడా మొత్తం అన్ని మొక్కజొన్న ఇక్కడక్కడ మొక్కజొన్న చేలులే, మొత్తం అంతా మొక్కజొన్న పొలాలే వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి మొక్కజొన్న కంటి చూపు మేర మొత్తం అంతా మొక్కజొన్న పొలాలు మాత్రం ఈసారి ఎక్కువ వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి మొక్కజొన్న పొలాలు మొత్తం ఎటు చూసినా అన్ని మొక్కజొన్న పొలాలు ఉన్నాయి. పోయినసారి పొగాకు ఎక్కువ వేసినారు ఫ్రెండ్స్. ఈసారి మాత్రం అంతా మొక్కజొన్న వేయడం జరిగింది. ఈ కర్నూలు కాంచి బయలుదేరిన కానించి అన్నీ మనకు మొక్కజొన్న పొలాలు కనపడతా ఉన్నాయి. ఈసారి ఎక్కువ మొక్కజొన్న పొలాలు మాత్రం వేశారు ఫ్రెండ్స్. చూడండి మనం ఊర్లకైతే ఇక్కడ నుంచి మనం ఊర్లకి ఎంటర్ అయినాము. ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత మనము ఇంట్లో జరిగింది. పాప అయితే మాత్రం రాఖీ కట్టడానికి ఇక్కడ రాఖీ కడుతుంది ఫ్రెండ్స్. చూడండి రాఖీ కడతా ఉంది. తన తమ్ముళ్ళకు అన్నలకు అందరికీ రాఖీ కడతా ఉంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you.